నమస్కారం అండి.
ఎవరి తాలూకా అయ్యా మీరు?
నేనండి ఏక నౌకయ్య గారు అబ్బాయినండి, ఏక లవ్ కుమార్ అండి. నాన్న అప్పులు చేశాడు కదండి, ఐపీ పెట్టేశాడు, మొహం చూపించుకోలేక నన్ను పంపించాడు.
ఆడి పని బాగానే ఉంది, నువ్వేట్లు లావైపోయావు?
కోట బియ్యం తింటున్నానండి.
యోగా చేయొచ్చుగా.
ఇంట్లో జాగా లేదండి.
నీకు కూడా మీ నాన్నలాగే నోటిదోలు ఎక్కువరా.
వారసత్వంగా వచ్చింది సార్.
ఎవడాడు?
ఈయన నా ఫ్రెండ్ అండి.
నమస్కారం సార్. నమస్కారం.
ముద్దొచ్చేస్తున్నాడు కుర్రాడు. రే అవతార్ రాజు.
అయ్యారు చంపేయమంటారా?
నన్ను చంపారా? ఈయన నా ఫ్రెండ్ కొడుకు, పెళ్లికి వచ్చాడు. తీసుకెళ్లి అతిథి మర్యాదలు చేయించు.
చంపేస్తానండి. రండి బాబు, రండి బాబు.
నువ్వు ఇంకా లైన్ లోనే ఉన్నావా?
I never love.
Rudraraju Bangarraju గారు మహానుభావుడు, ఆస్తిలో మూడొంతులు కోడి పందాలకే అర్పిస్తారు. ఈవిడ బంగారాజు గారు భార్య గారు సుశీలమ్మ.
నమస్కారం అండి.
నమస్తే. మీరు
ఆ ఏక నోకయ్య వాళ్ళ సన్ను. ఇంటి పేరు చెప్తే చిచి అంటుందంటే శీతల నా పల్లెం.
వాళ్ళు బంగారాజు గారు సోదరులు.
షో
బయట వాళ్ళు తాడితే డబ్బులు పక్కనే అలలో అలా ఆడేసుకుంటారండి. వాళ్ళిద్దరికి వీళ్ళిద్దరండి. ఈ ఇంటికో ఇల్లరకం వాళ్ళు ఉన్నాడండి.
ఎరా మీరు పాలకొల్లా?
పాలకొల్లు కనబడితే చాలు ఒళ్ళు మర్చిపోయి సొలి చెప్తాడండి. ఈయనకో పాపండి.
ముకుంద ముకుంద కృష్ణ. మీరు
హతి మేరా సాతి ఈక లవ్ కుమార్ ప్రేమకోసం పుట్టాడు, ప్రేమ లేకపోతే చచ్చిపోతాడు.
ప్రేమ కుమారి, ప్రేమకోసం పుట్టాను, ప్రేమికుడి కోసం ఎదురు చూస్తూ ఉన్నాను.
All the best. మీరు కొంచెం తప్పుకుంటారా, గుమ్మం కనపడతలేదు.
రండి బాబులు, ఇదేనండి బంగారు రాజు గారి ఇల్లు.
Big house.
అబ్బాయి రాజు గారు వస్తున్నారు.
ఆడేవాడు?
ఈ అబ్బాయి రాజుతో ఆటంటే పులితో వేట.
ఈడోడు సార్ పందికి పంచకట్టినట్టున్నాడు.
షో, బంగారాజు గారి ఏకైక పుత్రుడండి బాబీడు. అమ్మాయి తర్వాత అదృష్ట జాతకుడు పుడతాడు అనుకుంటే ఆంబోతులంటే ఈడు పుట్టాడండి. ఈడంటే అందరికీ భయం అండి.
మా ఇంటి అమ్మాయికే కన్ను కొడతావరా?
రాజుగారు తప్పైపోయింది రాజుగారు.
ఈడు కన్ను కాల్చేయండి రా.
రాజుగారు, రాజుగారు,
ఏమైంది?
రాజుగారు, ఈ పిన్ను మీ పాదాలు గుచ్చుకుపోతేను.
ఇదిగో తీసుకో, వంట చేసుకో.
మహాప్రసాదం.
ఎవర్రా వీళ్ళు? నూతులో మట్టి తీయడానికి వచ్చారా?
మీ నాన్నగారు ఫ్రెండ్ కొడుకండి, పెళ్లికి వచ్చారండి.
ఏ, నీ పేరేంటి?
ఈకల లవ్ కుమార్.
లవ్ వద్దు, కుమారుని పెట్టుకో సరేనా? ఇంతకేం చేస్తుంటావు?
సోప్స్ అమ్ముతానండి.
ఎరా, సోపుల మీదే తీసి చూపించావు, చూపిస్తావా?
అబే లేదు సార్.
ఏది?
రెండు ఉన్నాయి సార్.
నాకు డౌటే. అవును, నువ్వెవరు?
కత్తి సీనండి.
ఆహా, ఎరా నేను సపరేట్ గా అడగాలా?
సార్ నా పేరు దూరదర్శన్ అండి.
ఏ వీళ్ళకి అవుట్ ఇచ్చాయి.
Sir, inner house with A C ఉంటే బాగుంటుంది సార్.
ఒరే, ఎంత ధైర్యం రా నీకు! ఈ పవర్ కి ఆర్డర్ ఇస్తావరా? రేయ్, ఈయన్ని చెట్టెక్కిచ్చి కొబ్బరి బొండం తెప్పించండి రా.
రెండు బోండాలు మాకు పంపించండి సార్.
ఈ నోట్లో ఫినాయిల్ పోసి టాయిలెట్లు కడిగించండి రా.
Sir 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 sir
నేను అవుట్ హౌస్ లో ఉంటాను సార్. నేను అవుట్ హౌస్ లో ఉంటాను సార్.
అవుట్ హౌసా? గుర్తు పెట్టుకో, ఈ అబ్బాయి రాజుతో ఆట పులితో వేట. ఏయ్, ఎవరా భోజనం వండుతుంది?
ఒక్క అమ్మాయి కనపట్లేదు ఎట్లా?
ఏ రా.
ఎక్.
ఏమా, ప్రయాణం అది బాగా జరిగిందా?
బాగా జరిగిందండి.
ఏంటి నా పెళ్లికి ఇంత లేటుగా వచ్చేది?
ఇదిగో ఈ సరస్వతి దేవి ఎగ్జామ్ ఉంది రానంటే బతిమాలి తీసుకొచ్చేసరికి ఈ టైం అయింది.
ఏంటి నాకన్నా నీకు ఎగ్జామ్ ఎక్కువ? నేను అదే చెప్పానే, లైఫ్ లో ఎగ్జామ్స్ ఎన్నిసార్లు అన్నా రాయొచ్చు, కానీ పెళ్లి మాత్రం ఒకేసారి జరుగుతుంది అని. అబ్బా వచ్చాను కదా, వదిలేయండి.
వెళ్ళి ఫ్రెష్ అయ్యి రండమ్మా, భోజనాలు చేదురుగాని
రండి.
దూరదర్శన్,
అమ్మాయి ఎంత బాగుంది.
బాగుండవేంట్రా, సూపర్ రా. జాగ్రత్త ప్లాన్ చేసి పడగొట్టాలి రా అమ్మాయిని.
ఎలా పడగొడతావరా?
నీ కోఆపరేషన్ తోనేరా.
ఎద్దవా, నేను లేకుండా ఏ పని కాదే.
భగవంతుడా, ఈ నిద్ర శాశ్వత నిద్ర కాకుండా చూడు నాయనా.
ఒరేయ్ ఎన్ని గుండెలరా నీకు?
ఎవడా?
ఇంత మంచి మనుషుల్ని
చెప్పుకుంటా.
రాత్రిపూట నిద్ర చెడగొడతారా?
సార్ వీడు ఏమన్నాడు తెలుసా సార్?
ఏమన్నాడో చెప్తే కదా తెలిసేది.
రాజుగారింట్లో పెళ్ళంటే అదిరిపోద్దన్నావు, కానీ బొక్కలా ఉందన్నాడు సార్.
నేను ఎప్పుడు అన్నాను?
ఈడంది కూడా నిజమే కదా సార్. భీమవరంలో రాజుగారింట్లో పెళ్ళంటే ఎలా ఉండాలండి? ఉభయ గోదావరి జిల్లాలు మారిపోవాలంతే.
పోవాలి.
మరి తిని తొంగుంటే ఎలా మారిమోగుద్దండి?
మరి ఏం చేయమంటావు?
సార్, రాజుగారింట్లో పెళ్లికి పందిరి లేకపోయినా పర్వాలేదు సార్, సందడు ఉండాలండి.
ఉండాలి ఉండాలి ఉండాలి.
మందేకపోయినా పర్వాలేదు సార్, చిందేయాలండి. ఆటలు పాటలు రచ్చ రచ్చే మరి మొత్తం అందరిని పిలవండి సార్, రాజుగారింట్లో పెళ్ళ మజాకా.
ఉండాలి ఉండాలి కదా. ఒరే అవతార్ రాజు, మొత్తం అందరు లేపు కింద తీసుకొచ్చారా? బంగారు రాజు గారి ఇంట్లో సందడి ఎలా ఉంటుందో చూపిద్దాం రండి.
ఒరేయ్ చూడరా
బావా, సిల్లు ఎదిరిపోయిందిరా.
అన్ సీజన్ లో పండ మామిడి పండ ఎంత బాగుందిరా. అందరికి స్వాగతం సుస్వాగతం. మన బంగారాజు గారు అమ్మాయి పేరేంటమ్మా?
రాజలక్ష్మి.
రాజలక్ష్మి పెళ్లి సందర్భంగా ఇల్లు మొత్తం ఆటపాటలతో దద్దరిల్లిపోవాలంతే. ముందుగా పరిచయం. నా పేరు కత్తిసీను, కేర్ ఆఫ్ తిరుపతి. కత్తిలా ఉంటానని నన్ను అందరూ కత్తిసీను కత్తిసీను అని పిలుస్తూ ఉంటారు. రిస్క్ చేయడం నా హాబీ.
నా పేరు దూరదర్శన్ అండి. మా నాన్న పేరు సుదర్శన్ అండి. నాకు నెలలో ఒకటే రోజు పని. ఆ రోజు మా నాన్న పెన్షన్ తీసుకురాడు. ఆ ఒక్కరోజు చాలు నెల మొత్తం ఎంజాయ్ చేయడానికి.
నా పేరు లవ్ కుమార్. ప్రేమకోసం పుట్టాను, ప్రేమ లేకపోతే చచ్చిపోతాను.
సబ్బులు అమ్ముకుంటా ఉంటాడు.
వాళ్ళు నిన్ను అడిగారా? నేనే నీకు తీసుకొచ్చింది. కష్టాలు చేయకు, ఎక్కడైనా రుద్దుకోవచ్చు. సో
మడిసి లోపలెట్టే ఇప్పుడు మీరు రావాలి.
హాయ్ ఎవరిబడి, నా పేరు సిరి. మేమందరం హైదరాబాద్ లో hostel roommates.
Okay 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 ఇంకా చాలు, మీరు వెళ్ళండి. Next.
Hi friends, I Madhu.
నా పేరు రీచా.
హే ఎవ్రీబడి, నా పేరు Kiran.
Okay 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 ఇప్పుడు మీరు.
హాయ్, నా పేరు మేఘన. నేను హైదరాబాద్ సిటీ కాలేజ్లో డిగ్రీ చదివాను. అక్కడే హాస్టల్లో ఉంటున్నాను. అట్ ప్రెసెంట్ నేను సివిల్ ఎగ్జామ్స్కి సీరియస్గా ప్రిపేర్ అవుతున్నా.
బావా బయోడేటా బల్లి లాగేసేవరా.
ఇప్పుడు చూడరా తన్నెలా లాగేస్తాను.
నీకు తెలదేమోరా.
నరాలు తెంపేస్తాను తప్ప.
నా పేరు ప్రేమ కుమారి. నేను ప్రేమ కోసమే పుట్టాను. నేను
మీరు కంటిన్యూ చేయండి, నేను వస్తాను. ఏంటి లవ్, ఏమైంది?
నేను ఒక అమ్మాయిని ఇష్టపడ్డాను.
Congratulations congratulations. ఎవరా లక్కీ గర్ల్?
మేఘన.
మేఘనా? మేఘనా? అదేంటి సార్ అప్పుడే ఎలా ఫిక్స్ అయిపోతారు? ఆ అమ్మాయి బ్యాక్ డ్రాప్ ఏంటో తెలియకుండా.
ఆ అమ్మాయిది ఫ్రాక్షన్ బ్యాక్ డ్రాప్ అయితే పొడుచుకుపోతాను, యాక్షన్ బ్యాక్ డ్రాప్ అయితే ఎదురెళ్ళిపోతాను. తన కోసం పది మందిని చంపడానికైనా సిద్ధం, నేను చావడానికైనా సిద్ధం.
రెండో దానికే ఫిక్స్ అయిపో.
ఏదో అన్నట్టున్నావు.
<laughs> ఏమంటాను, మీరు ఆ అమ్మాయిని అంత పకడ్బందీగా ఫిక్స్ అయ్యారు కాబట్టి రేపు మార్నింగ్ నుంచి ప్రాసెస్ మొదలెడతానే.
గో, ఆ పనిలో ఉండు. మేఘనా
బా, ఆ లవ్ కుమార్ గారిని ఎలా మేనేజ్ చేస్తావురా?
లవ్ కుమారా? ఓరే బావా, పందెం కోట్లు మందుల స్టఫ్ కి భలేగా ఉంటాయి కదా.
ఉంటాయిరా, కుమ్మేచ్చు.
ఒరే బావా, నీ కోఆపరేషన్ కొంచెం కావాలరా ఈ సీన్ లో.
కోఆపరేషన్ ఇచ్చేస్తాను, కోఆపరేషన్.
రేయ్ నిన్ను నిన్ను
ఏ ఏమైంది? ఎందుకు కొడుతున్నావు?
అరే కొట్టాలా చంపాలండి?
ఏ ఏమైంది?
వాటిని తింటానంటాడండి. అరే కోడిగా పుట్టడమే నాకు చేసిన తప్పు. అనాది కాలం నుంచి మానవ జాతిని మేల్కొల్పుతున్న మూగజీవాల్ని నువ్వు తింటానంటావా తింటానంటావా? మీరన్నా చెప్పండి, మీరన్నా చెప్పండి రాక్షసుడికి తప్పని చెప్పండి. వాటిని తినేస్తే వాటి పిల్లలు అనాథలైపోతాయి కదండి.
దున్నపోతులా ఎదిగావు, సాటి జీవుల్ని చంపేస్తానంటావా? అసలు నీలాంటోని యానిమల్ యాక్ట్ కింద అరెస్ట్ చేసి జైల్లో పెట్టాలి.
జైలా? అబ్బా తల్లి, తప్పైపోయిందమ్మా. ఇంకోసారి అలాంటివి ఇంకెప్పుడు చేయను.
చాలా thanks అండి, మీరు ఈరోజు నిండు ప్రాణాన్ని కాపాడారు తెలుసా. మీలాంటి వాళ్ళు ఉండబట్టే ఇలాంటి ప్రాణులు ఇంకా హ్యాపీగా బతికేస్తాయి.
It's okay, పదండి.
okay బాయ్. లేకరా.
అబ్బా ఒరే, నేను ఒకటి అడుగుతా, నిజం చెప్తా. మొక్కలేందే ముద్ద దిగదు కదా, మరి అలాంటిది కోడి కోసం ఎందుకు అంత క్లాస్ బీకావు?
రే, పెట్టని పట్టాలంటే ముందు పుంజునేరేయాలరా.
మరి ఆ పెట్టకి ఏ లవర్ పుంజుంటేనో?
ఆ అమ్మాయి శూన్యంలో చూడటం లేదు, సెల్ ఫోన్ లో సొల్లెట్టం లేదు, నలుగురితో కలిసి హ్యాపీగా తిరుగుతుందంటే ఆ అమ్మాయికి ఇంకా లవర్ లేడరా. Thanks for cooperation రా బుజ్జి.
ఈ సారీ నీకు బాగుంటుంది. బాగుంది. అది తీసుకో.
రే బావా, అటు చూడు.
బాగుంది కదే?
బాగుంది. ఏ పట్టుచీర ఇంకా బాగుంది.
అమ్మ నా లవ్. ఏంట్లో ఇక్కడేం చేస్తున్నావు?
I love you, I love you, I love you. ఈ మూడు వర్షన్స్లో ఏది బాగుంది?
సెకండ్ వర్షన్ బాగుంది.
అదే వర్షన్లో వెళ్ళి నా సైడ్ నుంచి మేఘనాకి I love you చెప్పు.
అంటే అంత తొందర ఎందుకు లవ్?
పువ్వులోని వాసన నాలోని ప్రేమ ఎంత దాచినా దాగవు.
నడవాలంటే ముందు పాకాలి కదా.
నేను పరిగెడతాను.
తేడాలు వస్తే చంపేస్తారండి.
తెంపితే పుట్టేది పువ్వు, చంపితే పుట్టేది లవ్వు.
ఈడప్ప రైమింగ్.
ఈ పువ్వు తీసుకెళ్ళి ఆ పువ్వుకివ్వు.
తప్పదా?
నిన్ను తీసుకొచ్చింది ఎందుకు?
ఓకే. అమ్మాయి ఒప్పుకోకపోతే?
ఒప్పుకుంటే మరో చరిత్ర, ఒప్పుకోపోతే రక్త చరిత్ర.
పైనున్న పువ్వునే చూస్తున్నాడు, కింద ఉన్న ముళ్ళుని చూడట్లేదు.
సరే ఓకే.
రాజలక్ష్మి, ఆ సారీ
చాలా చాలా బాగుంది కదా?
హాయ్ హాయ్ హాయ్.
హాయ్. హాయ్.
ఏంటండి చీరలా?
కాదు, దుప్పట్లు.
ఏమండి మీకు చిన్న మాట చెప్పాలండి.
ఏంటి?
I love you.
నిన్ను చంపేస్తా.
ఏయ్, దానికి ప్రేమంటే ఎలర్జీ.
ఓ, తనకు ప్రేమ అంటే పడదనమాట. అంటే చెప్పింది నేను కదండి, ఆ పూల సక్కోడు.
మరి
ఈ పువ్వు కూడా ఇమ్మన్నాడండి.
ఈ ప్రేమ గిమ అంటే నాకు పడవు. అయినా ఎవడో చెప్తే నువ్వు వచ్చి చెప్పేస్తావా?
అంటే నేను చెప్పకపోతే చంపేస్తానన్నాడండి. పువ్వు ఇచ్చి పెంట్ హౌస్కి రమ్మన్నాడండి మిమ్మల్ని.
Take it, you so lucky.
అసలు వాణ్ణి
ఏ శతకోటి లింగాల్లో బోడి లింగమే వాడు, వదిలేవే.
అరే అలా ఎలా వదిలేస్తారండి? ఎలా వదిలేస్తారండి? ఇప్పుడు కానాన్ని వదిలేస్తే ఆడు ఇంకా రెచ్చిపోతాడు. ఆడు ఫేస్ చూడండి, పుచ్చిపోయిన పుచ్చకాయలాగా. ఇలాంటి వాడిని లాగొక లింపకాయ పీకితే ఇంకేం జోలికి వెళ్ళు.
అరే సీన్గా, నా కోసం ఎంత కష్టపడతారా? Great man.
వెళ్ళండి.
అమ్మాయి వస్తుంది, సైడ్ అయిపో.
ఏంటిది?
పువ్వు.
దేనికి?
లవ్.
నీకు పెరిగింది కొవ్వు.
లవ్.